జైల్లో పెడతారా రే మైకి నాతో అమ్మో ఎక్కడికి నాకు తెలిసి ఒకటే సొల్యూషన్ ఉంది ప్రాబ్లంకి చలో చెప్తూనే ఉంటాయి పోలీసులు నిజంగా అరెస్ట్ చేస్తే మాత్రం చాలా కష్టం చేస్తుంటారా కార్తీక్

హే సంపత్ చు ఒక టీచర్ కానీ ఆ స్టూడెంట్ జీవితం అలా అవుతుంటే నాకు బాధగా ఉంటుంది అక్క తయ్ ఇది ఫస్ట్ టైం కాదు సబ్ వాడితో ఎప్పుడూ గొడవే ఒకసారి చైల్లో కూర్చుండే కానీ తెలిసి రాదు కబీర్ సంపత్ సార్ ఇరవై ఏళ్లుగా తెలుసు నాకు ఆయన చెప్పేది కూడా ఓసారి విను మైకీ తరఫున నేను సారీ చెప్తున్నాను పోలీస్ కేసు అయితే అతని జీవితం నాశనం అయిపోతుంది కుర్రోడు కొంచెం ర్యాష్ కానీ బేసిక్ గా మంచోడు నీ తమ్ముడనుకున్న వదిలేంటి హాస్పిటల్ ఖర్చులన్నీ నేను భరిస్తాను కబీర్ ప్లీజ్ ఐ రిక్వెస్ట్ యూ పర్లేదు చీచా వాపస్ లేదు अच्छा बेटा अलग साहब कोच ने पूर्ति के मिस अंडरस्टैंड जिसको नमरा थैंक्स कबीर पहले सर जी वेलस्तान जी सर हाय बॉयज मेरे पूछ I'm sorry, sir. It's okay, Maggie. It's okay, guys. నోయల్ బాబు నోయల్ బాబు షెడ్యూల్ ఆగా ఇంటర్ స్కూల్ టోర్నమెంట్ ఇది బోర్డు లో పెడుతున్నాం షెడ్యూల్ వచ్చేసింది షెడ్యూల్ వచ్చేసింది షెడ్యూల్ వచ్చేసింది జాని మే నోటీస్ బోర్డు లో పెట్టినా నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ఓడిన తర్వాత ఒకసారి కూడా మనం ఫస్ట్ రౌండ్ దాటలేదు కరెక్టే కదా నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ఆ కెప్టెన్ పేరు సుందర్ కింద ఎవరి పేరు మీద పెయింట్ చేశారు కదా ఎవరిదోలే మన కోచ్ సార్ ఏ ఇయర్ లో ఆడారు మీరు ఇక్కడ ఉన్నారా టోర్నమెంట్ షెడ్యూల్ వచ్చేసింది శారదా టాగోర్ నాగార్జున ఎవర్ శాంతి శాంతినికేతన్ గీతాంజలి డాన్ బాస్కో అయ్యా డాన్ బాస్కోతో నా స్టార్టింగ్ స్టార్టింగ్ ఇస్ స్ట్రాంగ్ టీమ్ వాయిన్ చదువుతారా ఇంకా నెల రోజులే ఉంది ఒక్కొక్క టీం ని చూస్తుంటే నాకైతే వణుకు పుడుతుంది రా ఒక్క మ్యాచ్ అన్నా గెలుస్తామంటావా నాకైతే డౌటేరా బాయ్స్ ఏంటి అందరు అలా ఉన్నారు నాకౌట్ డ్రాస్ వచ్చాయి సార్ సార్ ఎవరి గ్లేజ్ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళతో ఆడటం చాలా కష్టం సార్ అంత తేలిక కాదు సార్ అసలు ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తామని నాకైతే అనిపించట్లేదు సార్ విత్డ్రా అవడం బెటర్ సార్ ఓకే ఒక పని చేద్దాం ఈ రోజు ప్రాక్టీస్ వద్దు సార్ లెట్స్ డూ సంథింగ్ ఎల్స్ కమ్ విత్ మీ యా కమ్ ఆన్ గైస్ కమ్ ఆన్ మీరందరూ కళలు కంటారు కదా కమాన్ కమాన్ కళలు మనం అందరూ కంటాం మీ కళల గురించి నాకు చెప్పండి సార్ అది నిన్న నాకు పీడాకల వచ్చింది సార్ కత్రీనా కేఫ్ కోసం నేను సల్మాన్ ఖాన్ కొట్టుకుంటున్నాం కానీ ఆమె సల్మాన్ ఖాన్ బైక్ ఎక్కి వెళ్ళిపోయింది నేను ఎంత వచ్చినా వినలేదు సార్ రమేష్ నేను అడిగింది నువ్వు జీవితంలో ఏం సాధించాలనే కళ గురించి కత్రీనా కేఫ్ నాతో రావడమే నాకు సాధించాలని ఉంది సార్ దాని కళ అందరు నాన్న ఫ్యాంటసీ అంటారు వాటి గురించి మనం వేరే మాట్లాడుకుందాం కమాన్ గాయస్ బీ సీరియస్ సార్ ఎస్ వికాస్ నాకు రైట్ రావాలని ఉంది సార్ కానీ మా నాన్నగారికి నేనైతే ఇంజనీరే అవ్వాలని కోరిక సార్ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం సార్ ఐ వాంట్ బి ఎన్ యాక్టర్ ఆర్కిటెక్ట్ సార్ బిజినెస్ మ్యాన్ సార్ సోల్జర్ సార్ టీచర్ సార్ సార్ ఇంజన్ డ్రైవర్ సార్ సార్ ఫిల్మ్ డైరెక్టర్ సార్ ఓర్ని అందుకే నా కత్రినా గైఫ్ కాలలు గ్రేట్ మరి ఇప్పుడు మన జీహెచ్ఎస్ టీం కోసం మీరు కనే కల ఏంటి జీహెచ్ఎస్ క్రికెట్ టీం కోసమా నో మీ జీహెచ్ఎస్ క్రికెట్ టీం కోసం కమ్ ఆన్ సర్దాకి టోర్నమెంట్ లో ఒక మ్యాచ్ గెలవడం అంతేనా అదే సార్ నేను అడుగుతుంది మీ బిగ్గెస్ట్ డ్రీమ్ పోనీ రెండు అది నిజంగా సార్ క్వార్టర్ ఫైనల్స్ నన్ను అడగండి ఇది మీ డ్రీమ్ ఫైనల్స్ యా ఛాంపియన్షిప్ ఛాంపియన్షిప్ సార్ సార్ ఎస్ ద ఇంటర్ స్కూల్ ఇస్ మై డ్రీమ్ ఇది పెద్ద కళ కదా ఇక్కడ నేను కొన్ని పేర్లు రాస్తాను ఇందులో ఏమైనా పేరు వద్దు అని అనిపిస్తే చెయ్యతి చెప్పండి ఎలా చెప్పాలి సార్ ఈ లిస్ట్ లో ఆ పేరు వద్దు అని చెప్పాలి ఓకేనా నో అబ్జెక్షన్స్ సార్ సిద్ధాంత్ నా పేర్లో ఎస్ఐ డిడి హెచ్ఏ డి అని ఉండాలి సార్ సార్ హ్యాపీ నా థ్యాంక్ యూ మన పేరు ఇలా చూసుకుంటుంటే బాగుంటుంది కదూ జిహెచ్ఎస్ ఛాంపియన్ టీమ్ మెంబర్స్ పదిహేనేళ్ల తర్వాత మీ గోల్కొండ హై స్కూల్ మళ్ళీ ఛాంపియన్ బాగుంటుంది ఎందుకంటే ఇది నా కల కాదు మీ కల మీ జీహెచ్ఎస్ టీం కల టీంలో ప్రతి ఒక్కరిది ఇదే నిజం కాకపోతే సిద్ధాంత్ తన పేరులో ప్రతి అక్షరం తప్పు రాసినా పట్టించుకునేవాడు కాదు సో దిస్ ఈస్ యో బిగ్గెస్ట్ డ్రీమ్ ఎస్ అనో ఎస్ అని చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు తెలుసు కానీ అది మీ మనసులో ఎక్కడో నక్కి బయటికి రావడానికి భయపడుతున్న కళ యా మీ కల నిజం అవటానికి ఒక్కటే అడ్డుపడుతోంది మీ భయం మీరు ఓడిపోతారేమో అని కాదు మీకు గెలవాలంటే భయంగా ఉంది మీ చాంపియన్స్ వెక్కిరిస్తారని మీ ఫ్రెండ్స్ ఏడిపిస్తారని మీ పేరెంట్స్ తిడతారని వేరే టీం వాళ్ళు వేళకోళం చేస్తారని భయంగా ఉంది కదా సో బాయ్స్ ముందు మనం ఆ భయాన్ని ఓడించాలి ఆ భయం పూజలు చేస్తే కొబ్బరికాయలు కొడితే పోయేది కాదు అలా అని ఇంట్లో కూర్చుని ఊరికే కళ్ళగంటే అసలు పోదు ప్రతి క్షణం ప్లాన్ చేయాలి ప్రతి నిమిషం కష్టపడాలి ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్మాలి కెన్ యూ డూ ఇట్ వాట్ నాకు వినపట్లా సో నౌ వాట్ ఈస్ యువర్ బిగ్గెస్ట్ డ్రీమ్